ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నకిరేకల్లో గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మార్కెట్ చైర్పర్సన్ గారు, డీసీఎంఎస్ చైర్పర్సన్ గారు, సింగిల్ విండో చైర్పర్సన్, గౌరవ మార్కెట్ వైస్ చైర్పర్సన్, ఎంఆర్ఓ గారు, అధికారులు, మా కౌన్సిలర్లు అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వము చేపట్టినటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ గొప్ప కార్యక్రమానికి మా జిల్లాలోనే హుజూర్నగర్ నుంచి శ్రీకారం చుట్టి ఈరోజు నకిరేకల్లో మేము ప్రారంభించడం చాలా ఆనందంగా భావిస్తాం. ఈరోజు రేషన్ షాపుల ద్వారా ఒక్క మనిషికి 6 కిలోల సన్న బియ్యంని ఇవ్వటం అనేటువంటిది చాలా గొప్ప విషయం అయినప్పటికీ ఓన్లీ ఆ రేషన్ బియ్యంతోనే కాకుండా వారికి మరో రకంగా లబ్ధి జరిగేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడతాం. వాళ్ళు 30 కిలోల, ఒక ఇంట్లో ఐదుగురు ఉంటే ఐదారులు 30 కిలోల బియ్యం వెళ్తాయి. ఈ 30 కిలోల బియ్యం బయట మార్కెట్లో కొనుక్కోవాలంటే 40 రూపాయల కేజీ వేసుకున్న 1200 రూపాయలే. ఈరోజు ప్రభుత్వం ఉచితంగా 30 కిలోల బియ్యం ఇవ్వటంతో వారికి 1200 రూపాయలు ప్రతి నెల నెల సేవ్ అయ్యేటువంటి ఒక అవకాశం ఉంది. ఆ సేవింగ్ డబ్బులతోని ఆ కుటుంబ అవసరాలు తీర్చుకోవటానికి, వాళ్ళ వంటింటి అవసరాలు తీర్చుకోవటానికి ఉపయోగపడుతుంది అనేటువంటిదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం, ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. అంటే ఇంత గొప్పగా ఈ దేశంలోనే ఏ ప్రభుత్వం కూడా ఆలోచించలేదు, ఏ ప్రభుత్వం కూడా ఇంత గొప్ప నిర్ణయాన్ని చేయలేదు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా గొప్పగా ఉపయోగించుకొని వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావాలి. పెద్దవాళ్ళు బాగా ఆర్థికంగా ఉన్న ధనవంతులు ఏ విధమైనటువంటి ఆహారం తింటారో పేదవాళ్ళు కూడా అట్లాంటి భోజనమే తినాలనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ధనిక పేద అనేటువంటి తేడా లేకుండా, ఆ తారతమ్యాలు లేకుండా ప్రజలందరూ కూడా సమానమైనటువంటి జీవితాన్ని గడపాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఎలాంటి అంతరాలు లేకుండా, ఎలాంటి అంతరాలు లేనటువంటి ఒక సమాజం వైపుగా ఈ ప్రభుత్వం ముందడుగేస్తుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తాను.